అవును, ఇటు పెట్టొచ్చు కదా, మా కార్యాలయంలో తీసినట్టుగా.
లేదు, దండ లేదు.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్.
బాబు జగజ్జీవన్ రావు గారు జోహార్! బాబు జగజ్జీవన్ రావు గారు వర్ధిల్లాలి! దళితుల ఐక్యత వర్ధిల్లాలి! దళితుల ఐక్యత వర్ధిల్లాలి! గోపిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి! గోపిరెడ్డి గారి నాయకత్వం.
చెప్పులు ఇవ్వండి డైరెక్ట్ గారు, చెప్పులు ఇచ్చేయండి.
వేయాలంతే, సెక్యూరిటీ చేయాలి. చెప్పులు ఇడవద్దు. మళ్ళీ.
మీరు కూడా రండి, ఒక్కొక్కళ్ళు వచ్చేయండి అమ్మా. అట్టేస్తేనే కళ. అయ్యా పోతాం. అట్టేసే రండి ఒకసారి. అమ్మా ఏందమ్మా రామ్మా. ఒరే
రా.
రే రారా, నువ్వు రాకుండా ఆయన నువ్వు పేర్లు నేను చెబుతున్నాను ఎందుకు? నువ్వు ఆత్మ
అమ్మాయి
ఏనా కోటి
ఏంది?
దండకి ఆ కటౌట్కి కరెక్ట్గా సరిపోయిందమ్మా.
అమ్మాయి ద్వారకా ఏయమ్మా
వేసిద్దిలే అమ్మ, వేసిద్దిలే. బాగా
ఏడేసింది వేయలా.
కటౌట్కి దండకి నువ్వు ఉన్నదానికి సూపర్ మంచి తెచ్చారు, సెలక్షన్ అయింది.
బాగుంది. అయిపోయిందంటే చిన్ని గారికి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చి
కానీ విజయ్ కుమార్ అన్న ఆయన తర్వాత.
హలో. నువ్వు ఒక రోజు పెట్టాలి ఏదో.
ఏందయ్యా ఎండాకాలం పీరియడ్ అయింది, ఎండాకాలం నేను ఎంతమంది పోయాలనుకున్నా కూడా విశ్వప్రసాద్ పక్క పోయి అరవింద బాబు గారు వచ్చేది
కదా ఎంపై నువ్వే ఒక రోజు పెట్టాలి ఎప్పుడు.
ఎల్లకాలం
వాళ్ళ ఆనందం మన ఎందుకు వచ్చినాక ఉన్న వాట
తెగిందాకా ఆగకూడదన్న.
మీరు సెల్లిచ్చి తీపించుకో జాగ్రత్త.
వస్తుంటే.
మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన భారతదేశపు మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జన్మదినోత్సవం సందర్భంగా వారికి మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో. మరి ఎక్కడో చాందువా బీహార్ రాష్ట్రంలో జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ గారు 40 ఏళ్ల పాటు క్యాబినెట్లో మరి ఉంటూ అనేక పదవులు భారత ఉప ప్రధానిగా చేశారు, తర్వాత రక్షణ మంత్రిగా చేశారు, తర్వాత కార్మిక శాఖ మంత్రిగా చేశారు. మరి దళితుల యొక్క అభ్యున్నతికి ఎంతో పాటుపడిన వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో మా యొక్క ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. వారు చేసిన సేవలకు మేమందరం కూడా ధన్యులము, కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మరి అలాగే దళితులను ప్రేమించి హక్కును చేర్చుకున్నటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అదే బాటలో పయనిస్తూ దళితులకు న్యాయం చేసే విధంగా అనేక పథకాలు రూపకల్పన చేస్తున్నారు వారి యొక్క గవర్నమెంట్లో. ఆ రూపకల్పన ద్వారా అనేక మంది దళితులు ఆర్థికంగా మరి అభివృద్ధి చెందారని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు భారతదేశ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క 118వ జయంతి వేడుకలు Narasaraopet పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జరుపుకొనుట దళితులమైనటువంటి మాకు చాలా ఆనందకరంగా ఉంది. బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జీవితం ఇతరులకు ఆదర్శప్రాయకంగాను, ముఖ్యంగా దళితులు ఎలా కష్టపడాలా, ఎలా ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలా, ఎలా అభివృద్ధి చెందాలనే దానికి నిదర్శనమే బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జీవితం. నిరుపేద కుటుంబంలో పుట్టి బీహార్ శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యి, తదుపరి పార్లమెంటు సభ్యునిగా కూడా ఎన్నికయ్యి దేశ రాజకీయాలను ఒక దిమ్మ తిరిగిపోయేటట్టుగా ఒక దళితుడు ఉప ప్రధానైనటువంటి మొట్టమొదటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇతను చేయనటువంటి కేంద్ర శాఖలు లేవు. ఇతను రైల్వే శాఖ మంత్రిగాను మరియు కార్మిక శాఖ మంత్రిగాను, కేంద్ర గిడ్డంగుల శాఖ మంత్రిగాను మరియు వ్యవసాయ శాఖ మంత్రిగాను ఉండి తాను పనిచేసినటువంటి ప్రతి మంత్రి పదవికి కూడా వన్నె తీసుకొచ్చినటువంటి వ్యక్తి. కాబట్టి ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క పుట్టినరోజు వేడుకలు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో జరుపుకోవటం మాకు ఆనందంగా ఉంది. దళితులైనటువంటి మేమందరం కూడా బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆదర్శంగా తీసుకొని అతని ఆశయాలను కొనసాగిస్తూ అతని బాటలో నడుస్తామని మేమందరం కూడా ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం.
ఈరోజు మన ప్రియతమ నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలు నరసరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు బీహార్ రాష్ట్రంలో ఒక నిరుపేద దళిత వాడలో జన్మించి ఆ రోజుల్లోనే అత్యున్నత చదువును అభ్యసించి మరి ఆయన ఆ రోజుల్లోనే మరి భారతదేశం బ్రిటిష్ పాలనలో నలిగిపోతున్న సందర్భంలో మరి జగజ్జీవన్ రావు గారు భారత స్వాతంత్ర సమర యోధుడిగా ఆ రోజుల్లో అనేక కార్యక్రమాల్లో పాల్గొని భారతదేశం మరి స్వతంత్రం వచ్చే విధంగా ఆయన సేవలు చేయటం గొప్ప ఆలోచనగా మనం అందరం కూడా భావించాలి. దాని తర్వాత కాలంలో ఆయన బీహార్ శాసనసభ్యులుగా ఎన్నికవ్వటం, తదుపరి కాలంలో మరి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీలో 40 సంవత్సరాల పాటు ఆయన కేంద్ర మంత్రి పదవులు నిర్వహించటం, మొట్టమొదటి భారత కార్మిక శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించి తర్వాత కాలంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా అనేక కేంద్ర పదవులు సమర్థవంతంగా నిర్వహించి ఆ రోజుల్లోనే మరి మనుషుల మధ్య ఉన్న అంటరానితనాన్ని, సమానత్వాన్ని పారదోలాలని అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప మహానేత బాబు జగ్జీవన్ రామ్ గారు. అటువంటి ఆదర్శప్రాయుణ్ణి మనం ఎప్పుడు కూడా గుర్తించుకొని ఆయన అడుగు జాడల్లో మనం అందరం కూడా ఖచ్చితంగా నడిచి ఆయన ఇచ్చిన ఆశయాల్ని మనం ముందుకు తీసుకెళ్లి మన యొక్క తరాలకి మనం చెప్పుకొని మన దళిత ఎస్సీ ఎస్టీ వాళ్ళు మొత్తం కూడా ముందుకు సాగాలని ఈ సందర్భంగా అందరికి పిలుపునిస్తూ మరి ఆయన బాటలోనే స్థానిక మన నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా అందరినీ, ముఖ్యంగా దళితుల్ని, ఎస్టీల్ని అందరినీ కూడా దగ్గరికి తీసుకొని వారి సంక్షేమ పథకాలు అందించి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడుతున్న మన మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ఈ విధంగా అందరం తరపున కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు.